Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 51వ కీర్తన 17వ వచనము. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవని కీర్తనాకారుడు అంటున్నాడు. అవును, నిజమే. దేవుడు విరిగి నలిగిన హృదయము గలవారిని ఆయన అలక్ష్యము చేయడు. పాపము నిమిత్తము నిజమైన పశ్చాత్తాపం కలిగితే ఆ పాపిని ఆయన క్షమిస్తాడు, స్వీకరిస్తాడు. పశ్చాత్తాపం లేకుండా ఏ బలి అర్పణలు ఆయన స్వీకరించడు. కీర్తనల గ్రంథము 34వ కీర్తన 18వ వచనం ప్రకారంగా, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. అవును, పశ్చాత్తాప హృదయముతో ఆయనను వేడుకున్నట్లయితే ఆయన సమీపంగా ఉంటాడు. అట్టి వారిని ఆయన రక్షించును. కనుక ప్రియులారా, విరిగి నలిగిన హృదయాలు కలిగిన వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.